హాయ్ అండి. ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క కొన్ని కొన్ని అసెట్స్ ఉంటాయి. ఇప్పుడు మన దేశంలో ఎలాగూ ఈ స్పైసెస్ గురించి ఎక్కువ ఎక్కువ ఉత్పత్తి అవుతాయి, ఎక్కువ పండుతాయి, మళ్ళీ బియ్యం పండుతాయి. అంటే ఏంటంటే మన పంజాబ్ కావచ్చు, లేకపోతే ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇది బాగా రైస్ పండటం అనేది. సరే, ఇవన్నీ అయితే అట్లా పక్కన పెడితే కనుక కొన్ని దేశాల్లో కొన్ని ఖనిజ సంపదలు ఉంటుందన్నమాట. ఖనిజ సంపదలు కావచ్చు, లేకపోతే న్యాచురల్గా సహజ సంపదలు ఉంటాయి. సహజ సంపదలు అనమాట. సహజ సంపదల్లో పెట్రోలియం ఒకటి, ఇట్లాంటివన్నీ కూడాను ఉంటాయి. చక్కటి మంచి మంచివి ఉంటాయి ఖనిజ సంపదలు. తర్వాత ఏంటంటే కొన్ని ఏమో ఇవి కాకుండా ఇవేంటంటే కొన్ని క్రిటికల్ మినరల్స్ కూడా ఉంటాయండి. అవి కూడాను చాలా దేశాలకి చాలా కూడా చాలా ముఖ్యము. ఎందుకంటే సంపద సృష్టిలో ఈ క్రిటికల్ మినరల్స్ కూడా ఉంటాయన్నమాట. అయితే ఇప్పుడు ఏం జరుగుతున్నదంటే, మొన్న మొన్నటి వరకు ఉక్రెయిన్ నానా బాధలు పడింది. 3 సంవత్సరాలు గుక్క తిప్పుకోకుండా అసలు ఎంతో ఎంతో నడ్డి విరిచేసినట్టుగా యుద్ధంలో చాలా బాధలు పడింది, చాలా కష్టపడింది పాపం. కానీ ఏంటంటే ఏదో అలుపు పట్టు వదలని విక్రమార్కుడిలాగా, అలుపు వెలుగని విక్రమార్కుడిలాగా జెలెన్స్కీ మాత్రము పోరాడాడు. ఆ పోరాటంలో మనకి అరవింద్ కేజ్రీవాల్ కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళు గుర్తొస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు నమ్ముకున్న సిద్ధాంతాన్ని వాళ్ళు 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 ఇంప్లిమెంట్ చేస్తారన్నమాట. అట్లాగే యుద్ధంలో కూడా ఆయన అలాగే రష్యాతో ఎదిరించి పోరాడాడు. వాళ్ళకంటే ఎక్కువ ఎక్కువ పెద్దదైన కంట్రీతో పవర్లో కావచ్చు, అన్నిట్లో కావచ్చు. అయితే ఇప్పుడు మాత్రం పాపం ఏమైంది అంటే, ఇప్పుడు ఒక రకమైన ఒక బ్లాక్మెయిల్లో, ఒక బెదిరింపుల్లో పడిపోయింది ఈ ఉక్రెయిన్. ఎందుకంటే ఏమీ లేదు, ఆల్రెడీ తూర్పు ఈస్టర్న్ ఉక్రెయిన్ చాలా వరకు రష్యా ఆక్రమించేసుకుంది. ఏదైతే మిగిలినదో ఈ ఉక్రెయిన్లో, ఈస్టర్న్ ఉక్రెయిన్లో దానిలో ఆ భాగం మాత్రం కొంత ఉంది. దానిలోనే ఎక్కువ క్రిటికల్ మినరల్స్ అక్కడ ఉంటాయి అన్నమాట. ఆ మినరల్స్ ఏదన్నా ఇప్పుడు మనం పెట్రోల్ ఉత్పత్తి చేసే దేశాలు అయితే ఉన్నాయో అట్లాగనమాట. అట్లాగే ఇక్కడ క్రిటికల్ మినరల్స్ ఉన్నాయి. ఈ మినరల్స్ ద్వారా ఆ దేశానికి తగిన డబ్బు సంపాదించుకోవచ్చు, చాలా సంపద సృష్టించుకోవచ్చు అనేది అది ఒక వాస్తవమైన విషయం. అయితే ఇప్పుడు ఈ మినరల్స్ మీద అమెరికా కన్నుబడింది. ఆల్రెడీ ఏంటంటే ఉక్రెయిన్ ఈ ఈస్టర్న్ తూర్పు ఉక్రెయిన్ ఏదైతే ఉన్నదో అది ఆల్రెడీ రష్యా చాలా వరకు ఆక్రమించుకుంది. ఆక్రమించుకోగా ఇంకా మిగిలిన భాగంలో ఒక 50% మాకు ఈ మినరల్స్ కావాలి, ఈ క్రిటికల్ మినరల్స్ కావాలి, మాకు ఈ ఖనిజాలు కావాలి అని పట్టుబడుతున్నది.
ఈ అమెరికా. ఈ ముఖ్యంగా ఈ డొనాల్డ్ ట్రంప్ వచ్చినప్పటి నుంచి కూడాను ఆయనకి ఆల్రెడీ ఆయన ఒక బిజినెస్ మ్యాన్ అవటం మూలంగా ఆయన డబ్బుల మీద చాలా మంచి పట్టు ఉండటము, డబ్బు సంపాదన మీద చాలా ఎట్లా సంపాదించడం ఇవన్నీ ఎలా తెలుసో ఇప్పుడు ఈ వీటన్నిటి మీద కూడా ఆయన దృష్టి పెడుతున్నాడు. సరే, ఇప్పుడు ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ మీద కూడా దృష్టి పెట్టాడు, అది బాగానే ఉంది. కానీ ఏంటంటే ఇప్పుడు తన దేశం మీద చాలా మంచిగా చాలా ఒక మంచి దృష్టి పెట్టుకున్నాడు. అట్లా తన దేశానికి సంబంధించిన ఉత్పత్తులు కావచ్చు, లేకపోతే సంపద కావచ్చు, ఇంకా బెటర్మెంట్స్ కోసం ఏం చేయొచ్చు అంటే ఇదిగో ఈ మినరల్స్ మీద పడ్డాడు ఆయన. ఇప్పుడు ఆ దేశం పెద్ద అయిన జెలెన్స్కీని అడుగుతున్నాడు, అతను ఒప్పుకోవటం లేదు. మీ ఖనిజాలన్నీ మాకు ఇచ్చేసేయండి, ఏదైతే మిగిలిందో దానిలో సగం భాగం మాకు ఇచ్చేసేసేయండి, మాకు డబ్బులు ఇస్తామంటే మేము కాదు అట్లా కాదు అని చెప్పి అతనికేవో ఉన్న ఐడియాలేవో ఉన్నాయి, జెలెన్స్కీకి అతనేమో ఒప్పుకోవటంలా. అయితే చివరికి ఏం చేశాడంటే ఒకటే ఒక అస్త్రం సంధించాడు ఈ ట్రంప్, డొనాల్డ్ ట్రంప్. ఏంటి అంటే యాజ్ ఆఫ్ now ఇప్పుడు ఏంటంటే ఈ అంతకుముందు యుద్ధం టైంలో ఉక్రెయిన్కి ఒక జరుగుతున్న ఒక ఇంటర్నెట్ ఒక సరఫరా ఏదైతే ఉందో ఆగిపోయింది. అప్పుడు అమెరికా ఇచ్చేదన్నమాట, అమెరికన్ కంట్రీ ఇస్తూ ఉండేది ఆ ఇంటర్నెట్. ఎప్పుడు అది ఆ ఇంటర్నెట్ ఇస్తున్నది ఏంటంటే స్టార్ లింక్ అనమాట. అది ఎవరిది అంటే ఎలన్ మస్క్ది. ఆ స్టార్ లింక్ ద్వారా ఏదైతే ఉందో, ఎందుకంటే అవి చాలా చాలా డిఫెన్స్కి సంబంధించింది కావచ్చు, లేకపోతే ఎన్నెన్నో రకాలైన యుద్ధాలకు సంబంధించింది అని, మళ్ళీ ఇంకా చాలా ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ సంబంధించిన ఇండస్ట్రీస్ అవి ఇవి అన్నీ కూడా దీని మీదే ఆధారపడి ఉంటాయన్నమాట. అయితే ఇది గనక లేకపోతే గనక నిజంగానూ అతను అక్కడ ఆ దేశాన్ని ఉన్న ఒక ఒక ఆర్థికత మొత్తం ఎకానమీ అంతా కూడాను డౌన్ఫాల్ అయిపోతుంది. కానీ ఏంటంటే అదే దృష్టిలో పెట్టుకుని ట్రంప్ మాత్రం చెబుతున్నాడు, ఇది కనుక నువ్వు కనుక ఇవ్వకపోతే ఇదిగో మేము ఇట్లాగ ఇచ్చేసేస్తాము, మేము ఇంటర్నెట్ ఆపేస్తాము అన్నట్టుగాను. అంటే ఏంటంటే బలమైన దేశాలు బలహీనమైన దేశాలని ఎలాగ పీడిస్తాయి. మనం మన దేశంలో కూడా అట్లాగే బలమైన ఇప్పుడు అనేక రకాలైంది. ఇప్పుడు మనం తమిళనాడు, మనం ఇందాకే మాట్లాడుకున్నాము, తమిళనాడులో భాష త్రీ లాంగ్వేజ్ పాలసీ గురించి, టూ లాంగ్వేజ్ పాలసీ గురించి. ఎందుకంటే మరి బలమైంది కంట్రీలో బలమైనది కేంద్ర ప్రభుత్వం, చిన్న చిన్నవి రాష్ట్ర ప్రభుత్వాలు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎలాగూ మొత్తం నడ్డి విరిచేసిందో బాగా చూసాం మనం ఈ ఎలక్షన్ టైంలో కావచ్చు, ఇంకోటి కావచ్చు, అనేక రకాల కారణాలు కావచ్చు. అయితే అట్లాగూ ఇప్పుడు వాళ్ళ కింద ఉన్న వాళ్ళకంటే ఏంటంటే వాళ్ళు ఒక రకమైన ఒక సుపీరియర్గా ఉన్న పొజిషన్లో ఉన్నారు కాబట్టి అమెరికన్స్ ఈ ఉక్రెయిన్ వాళ్ళని మాత్రము వాళ్ళని ఎట్లా అట్లాగూ బై హుక్ are crook ఏదో ఒకటి ఒక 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 విధంగా వాళ్ళని వాళ్ళ గుప్పెట్లో పెట్టుకోవాలని చూస్తున్నది. అందుకని ఏంటంటే అటు ట్రంప్ చేతిలో ఎలన్ మస్క్ ఉన్నాడు కాబట్టి అతని ద్వారాను అతని ఇంటర్లింక్ ఏదైతే ఇంటర్నెట్ ఉందో స్టార్ లింక్ అనమాట, అది మేము ఆపేసేస్తాం అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారన్నమాట. ఏం జరుగుతుందో ఏంటో చూద్దాం. ఎందుకంటే ఇవన్నీ పవర్ వార్స్ అంటాం. ఎందుకంటే కొన్ని నీళ్ల కోసం కొట్లాడుకుంటూ ఉంటారు, లేకపోతే ఆయిల్స్ కోసం కొట్లాడుకుంటూ ఉంటారు, లేకపోతే భూమి కోసం కొట్లాడుకుంటూ ఉంటారు దేశాలు దేశాలు మధ్య మధ్యలో. అందుకని ఇప్పుడు ఇదిగో ఈ ఖనిజాల కోసం కూడా కొట్లాడుకోవటం అనేది జరగబోతున్నది అనమాట. ఏం జరుగుతుంది, ఎంతవరకు వాళ్ళు ప్రెషరైజ్ చేస్తారు జెలెన్స్కీని, జెలెన్స్కీ ఎంతవరకు కింద వాళ్ళ దానికి లోన్ అవుతాడు అనేది మనం చూడాలి రాబోయే కాలంలో. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.